హాయ్ అండి, welcome to our channel. Daily twenty one days పాటు మన ఛానల్లో డైట్ వీడియోస్ వచ్చేస్తున్నాయి కదా. మరి ముందుగా ఈ రోజు డైట్లో డీటాక్స్ డ్రింక్ తయారు చేసుకోవడం కోసం జీలకర్ర, దాల్చిన చెక్కని రెండింటిని బాగా మరిగించుకొని స్ట్రెయిన్ చేసి వేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలి. డీటాక్స్ డ్రింక్ అయితే డైలీ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవడం కోసమని ముందు రోజే ఒక బౌల్లో వన్ కప్పు రాగులు నానబెట్టుకోవాలి, శుభ్రంగా కడిగేసి. అలాగే మరొక బౌల్లో పావు కప్పు కంటే తక్కువ మినపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఈ రెండింటిని విడివిడిగా శుభ్రంగా కడిగేసి పగలంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ త్వరగా నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ అనేవి ఎక్కువసేపు నానాలి కాబట్టి త్వరగానే నానబెట్టుకోవాలి. మార్నింగ్ సెవెన్ ఎయిట్ ఆ టైంలో నానబెట్టుకోండి, సరిపోతుంది. నైట్ మీరు గ్రైండ్ చేసుకొని మార్నింగ్ మార్నింగ్ వరకు పర్మిట్ చేస్తే సరిపోతుంది. పర్ఫెక్ట్గా దోశలు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈవినింగ్కి నానిపోయినాయి ఇలాగా. ఇప్పుడు వీటిని ఫస్ట్ రాగులు వేసుకోవాలి. రాగులు మెంతులు కలిపి నానబెట్టుకున్నాం కదా, వాటిని వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. అవి కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత నానబెట్టుకున్న మినపప్పును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇది ఒక బౌల్లోకి తీసుకొని నైట్ అంతా పులవనివ్వాలి. మీరు ఒక్క గింజ బియ్యం కూడా అక్కర్లేదు, రాగి దోశ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చేసిన ఈ పిండి ఇద్దరికైతే ఒక్క రోజుకి, ఒక్కరికైతే రెండు రోజులు వస్తుంది. చూస్తున్నారు కదా, మార్నింగ్ పిండి పర్ఫెక్ట్గా పొంగిపోయింది. దీనిలో సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మనం దోశలు వేసుకోవడానికి వీలయ్యేలాగా కలుపుకోవాలి. స్టవ్ మీద దోశ ప్యాన్ హీట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రెండు గరిటెల పిండి తీసుకుని పలచని దోశలా వేసుకోవాలి. దీనిపైన ఆయిల్ కాకుండా నెయ్యి వేసుకొని దీన్ని రెండు వైపులా లేదంటే హై ఫ్లేమ్లో కాల్చుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు మెత్తగా కావాలన్నా కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం మందంగా వేసుకోవాలి. ఇక దానికి కాంబినేషన్ చట్నీ కోసమని ఇక్కడ నేను దోసకాయ వేసాను. దోసకాయ విత్తనాలు ఎక్కువ వేసి దోసకాయ మాత్రం హాఫే వేసాను. దాంతోపాటు నాలుగైదు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, అలాగే ఒక ఉల్లిపాయ, వీటన్నిటిని వేసుకుని బాగా వేయించుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చిమిర్చి కారం గలవి కాబట్టి కొద్దిగా తగ్గించి వేసుకున్నా. ఒక మిక్సీ జార్లో వేయించిన వేరుశెనగ గుళ్ళను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి టేబుల్ స్పూన్తో. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. మనం వేయించి చల్లార్చుకున్నాం కదా దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, వీటన్నిటిని కూడా వేసుకోవాలి. వేరుశెనగ గుళ్ళు, నువ్వులు అవసరం లేదు అనుకుంటే మీరు ఇలా డైరెక్ట్గా ఓన్లీ ఇవి మాత్రమే వేయించుకొని రోటి పచ్చడిలాగైనా తీసుకోవచ్చు, బాగుంటుంది. దీనిలో ఇప్పుడు నేను దీనిలో చింతపండు బదులు పచ్చి మామిడికాయ వేస్తున్నా, అది కూడా ఎండిపోయిన మామిడికాయ. దీనిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా చూసి సాల్ట్ వేసుకోవాలి. రెండు వెల్లుల్లి రెబ్బలు వేయండి, కొద్దిగా సాల్ట్ వేయండి. మీరు చింతపండు వేసుకునే మాటతే కొద్దిగా సాల్ట్ పెంచి వేసుకోండి. ఇవన్నీ ఒకసారి అంతా మెత్తగా మెదిగేలాగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మెదిగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పోపు వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలానైనా తినేయచ్చు. ఇలా అంతా ఒక బౌల్లోకి తీసుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేసి పైన లైట్గా కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కొత్తిమీర, పుదీనా ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రై చేసేటప్పుడు.
ఇక ఫైనల్గా పోపు వేసేసి ఒకసారి అంతా కలుపుకుంటే టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రాగి దోశలకు ఈ చట్నీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. జొన్న దోశ అలా దేనిలోకైనా కూడా బాగుంటుంది ఈ చట్నీ. ఇక ఈరోజు లంచ్లో సింపుల్గా నేను రోటీ ఏం చేయలేదు, రైసే తీసుకున్నా. రైస్ చాలా తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. మీరు కర్రీస్ ఎక్కువ తీసుకోవాలి. వన్ కప్ రైస్ తీసుకుంటే కర్రీస్ త్రీ కప్స్ అలా తీసుకోవాలి, త్రీ కప్స్ ఉండేలాగా. ఆకుకూర ఫ్రై తీసుకోవాలి, ఏదో ఒక ఆకుకూర మీ ఇష్టం అది. నేనైతే ఈరోజు పాలకూర ఫ్రై తీసుకున్నాను, లేదు మీరు తోటకూర అయినా తీసుకోవచ్చు. పప్పు కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువసేపు కడుపు నిండుగా ఉండి ఆకలి వేయకుండా చేస్తుంది కాబట్టి పప్పు ఎక్కువ తీసుకోవాలి. ఈరోజు సింపుల్ లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంతే సింపుల్ పాలకూర ఫ్రై, అలాగే పప్పు, రైస్. ఆఫ్టర్నూన్ లంచ్లో ఫుల్గా తినేసాం కదా. ఇక నైట్ డిన్నర్లో సింపుల్గా ఒక రోటీ, దాంతోపాటు అవకాడో. లేదు మీకు ఆకలి అనిపిస్తుంది అనుకుంటే అవకాడో ప్లేస్లో మీరు కర్రీ అయినా తీసుకోవచ్చు, లేదా ఎటువంటి షుగర్స్ యాడ్ చేయకుండా అవకాడో స్మూతీ అయినా తీసుకోవచ్చు, సలాడ్స్ తీసుకోవచ్చు, వెజిటబుల్ సలాడ్స్ తీసుకోవచ్చు, ఫ్రూట్ సలాడ్స్ తీసుకోవచ్చు, లేదా శనగలు ఉంటాయి కదా, నల్ల శనగలు, కాబూలీ శనగలు, ఇలాంటివైనా ఉడకబెట్టేసి సలాడ్ లాగా చేసి తీసుకోవచ్చు. పూల్ మకానా లేదంటే మురుమురాలైనా తీసుకోవచ్చు. మా మరిన్ని హెల్దీ వెయిట్ లాస్ రెసిపీస్ కోసం please subscribe to my channel.